నమస్కారం. మన అన్నమయ్య జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు, శ్రీ విద్యాసాగర్ నాయుడు ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు నిన్నటి దినం వాయల్పాడులో వాహనాలు తనిఖీ చేస్తుండగా సుమారు సాయంత్రం ఐదున్నర గంటలకు ముద్దాయి బత్తుల వినోదు మరియు ఒక ముగ్గురిని బాల నేరస్తులు, అంటే ఎయిటీన్ ఇయర్స్ బిలో జూనైల్ అదుపులో తీసుకోవడం జరిగింది. వారిని విచారించగా వారు గత సంవత్సరం నుండి ఈ మోటార్ సైకిల్ ఎక్కడైతే ఉన్నాయో, ఎవరైతే దగ్గరలేదో, రాత్రులు ఎక్కడైతే పార్కింగ్ చేశారో అటువంటి వాటిని టార్గెట్ టార్గెట్ చేసుకొని అటువంటి వాటిని లాక్ చేసుకున్నా కూడా పగలగొట్టి విరగ్గొట్టి లాక్ విరగ్గొట్టి వాటిని దొంగతనం చేయడం అలవాటు చేసుకున్నారు. అందులో భాగంగా వాళ్ళు మూడు లక్షల రూపాయలు విలువ చేసే వాహనాన్ని కూడా ముప్పై వేలు నలభై వేలకు అమ్మేయడం, ఆ వచ్చిన డబ్బుల్ని దుర దురలవాట్లకి ఉపయోగించడం, ఇలా చేస్తూ ఉండగా నిన్నటి దినం ఐదున్నర గంటలకు సాయంత్రం వాళ్ళని అరెస్ట్ చేసి వాళ్ళు ఇంట్రాగేట్ చేసి ఎస్ఐ, సిఐ, డిఎస్పి అందరూ కలిసి అధునాతన టెక్నాలజీ ఉపయోగించి విత్ ఇన్ షార్ట్ పీరియడ్లోనే ముప్పై ఏడు మోటార్ సైకిల్ అన్నీ కూడా మంచి కండిషన్లో ఉన్నాయి. ముప్పై ఏడు రికవర్ చేయడం జరిగింది. ఇదంతా కూడా ముఖ్యంగా చిన్న వయసులోనే పద్నాలుగు, పదహైదు, పదహారు ఏళ్ళలోనే తల్లిదండ్రులు వీళ్ళ బాగోగుల కోసం కువైట్లో పోవడం జరిగింది. కొంతమంది కొంతమంది వీళ్ళేదో మామూలుగా చదువుకోవడానికి పోతున్నారనో ఏదో పనుల మీద పోతున్నా అని చెప్పని వీళ్ళు నమ్మి తల్లిదండ్రులు ఫ్రీగా వదిలేస్తే వీళ్ళు ఈ విధమైన దుర దురలవాట్లు, తాగుడు, ఇతర దుర్వ్యసనాలు అన్నింటినీ కూడా అలవాటు చేసుకొని ఈ దొంగతనాలకు పాల్పడుతున్నారు. సో కాబట్టి ప్రజలకు కూడా ఎవరైతే మీ మీ పిల్లలు ఏం చేస్తున్నారు వాళ్ళ మీద కన్నేసి ఈ దురలవాట్లకు పాల్పడినప్పుడు వెంటనే వాళ్ళకి కౌన్సిలింగ్ చేసి మంచి మార్గంలో తీసుకొని రావాల్సిన బాధ్యత ఉంది. ఇప్పటికే ఇందులో ఉన్న పద్నాలుగేళ్ళ బా బాల నేరస్తుడు ఇప్పటికే నాలుగు కేసుల్లో ముద్దాయి, నాలుగు సార్లు అరెస్ట్ చేయడం కూడా జరిగింది. కానీ అతను మానుకోలేదు. వాళ్ళ తల్లిదండ్రులు పాపం కువైట్లో వీళ్ళేదో ఇక్కడ చాలా కష్టపడుతున్నారు, చదువుకుంటున్నారు ఉద్దేశంతో ఎక్కడికో పోయి కష్టపడి డబ్బులు పంపిస్తున్నారు. అది కూడా సరిపోక ఈ దొంగతనాలకు అలవాటు పడ్డారు. సో ఈరోజు ఈ మోటార్ సైకిల్ రిక రికవరీ చేయడంలో చాలా పకడ్బందీగా అన్ని టెక్నాలజీ ఉపయోగించి చాలా కష్టపడి రికవరీ చేసిన డిఎస్పి ఆధ్వర్యంలో రికవరీ చేసిన J Prasad Babu circle inspector Vayalpadu, Chandrasekhar Chandrasekhar sub inspector Vayalpadu, Srihari sub inspector, అలాగే H C one seven six Dastagiri, Venugopal constable, Abdullah constable, G Mohan Babu and C Ellaiah constable. వీళ్ళందరూ కూడా చాలా కష్టపడి చాలా ఓపికగా రాత్రి పగళ్ళు ఎంతో శ్రమకోర్చి ఈ రికవరీ చేయడం జరిగింది. సో వాళ్ళందరికీ కూడా మన ఎస్పీ గారి డి విద్యానాగ విద్యాసాగర్ నాయుడు ఐపీఎస్ గారి ద్వారా అభినందనలు కూడా తెలియజేశారు. సో ఈ వీరందరినీ కూడా సరిగ్గా మంచి రివార్డులతో మళ్ళీ వాళ్ళని అభినందించడం జరుగుతుంది. సో
సార్ మొత్తం
ఈ సందర్భంగా మన వాళ్ళ పోలీసులు ముప్పై ఏడు వాహనాలు రికవరీ చేయడం జరిగింది. అందులో Suzuki Access one twenty ఫైవ్ని పదకొండు, రాయల్ ఎన్ఫీల్డ్ బుల్లెట్ తొమ్మిది, యమహా are one five ఏడు, Bajaj N S two hundred three, Bajaj Pulsar రెండు, యమహా ఎంటీ ఒకటి, హోండా షైన్ ఒకటి, హోండా యాక్టివా ఒకటి, Yamaha R X one thirty five ఒకటి, బజాజ్ పల్సర్ వన్ ఫిఫ్టీ ఒకటి, టోటల్గా ముప్పై ఏడు. అన్నీ కూడా విలువ మొత్తం కలిసి సుమారుగా అరవై ఐదు లక్షల పైన ఈ ఆస్తి విలువ ఉంటుంది ఈ ప్రాపర్టీ రికవర్ చేసింది. సో వీరందరూ కూడా అన్నీ కూడా కేసులు కట్టడం కూడా జరిగింది. అన్ని ఆల్రెడీ కేసులు కట్టున్నారు. సో వారందరూ కూడా తెలియజేస్తే వాళ్ళు కూడా కంప్లైంట్ ఎవరైతే ఇచ్చారో వాళ్ళ వాహనాలు తిరిగి రికవర్ చేసినందుకు అందరూ కూడా హ్యాపీగా పోలీసులను అభినందించడం జరిగింది.
సార్ పట్టుబడి ఏమైనా ఉందా సార్ అసలు ఉద్దేశం?
అంటే దొంగతనం అనేది వృత్తి ఏం కాదు, వాళ్ళకి అలవాటు దురలవాట్లకు అలవాటైనారు కాబట్టి వాళ్ళు అదే చెప్పాను, బుల్లెట్ ఒకటి మూడు లక్షలది ముప్పై వేలకు అమ్మేశారు. సో మిగతా కూడా అరవై వేలు డెబ్బై వేలు అనేది పదివేలు పదివేలకు అమ్మేస్తున్నారు. సో ప్రజలందరికీ కూడా ముఖ్యంగా పోలీస్ శాఖ తరఫున విజ్ఞప్తి ఏంటంటే, తక్కువ రేటుకు వస్తున్నాయని చెప్పని మోటార్ సైకిల్ కొంటే దానికి మీరు కూడా ముద్దాయిలు అవుతారు. ఎందుకంటే అన్ని రికార్డులు సక్రమంగా ఉండి రిజిస్ట్రేషన్ సక్రమంగా చేసుకునే బండ్లే మీరు కొనుక్కోవాలి.
తక్కువ రేటు పది పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ మీకు అమ్ముతున్నారంటేనే మీరు అనుమానపడాలి. కాబట్టి ఈ ప్రజలందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండి దొంగ సొత్తు వాహనాలని దయచేసి కొనొద్దండి. కొనడం వల్ల ఆ కొన్న వాళ్ళు కూడా ఇబ్బంది పడతారు.